Bible Gnani Evaru?
Bible Gnani Evaru అనే కార్యక్రమంలో నెక్స్ట్ పార్టిసిపెంట్గా ఎవరైతే వేదిక మీదకి రాబోతున్నారో వారు నేను వేసే ప్రశ్నకు జవాబు తెలుసు అని మొదటిగా బజర్ నొక్కి జవాబు ఇచ్చినట్లయితే వారిని వేదిక మీదకి ఆహ్వానించబోతున్నాను. పార్టిసిపెంట్గా మన మధ్య మోసెస్, నిఖిత, కిరణ్ అండ్ ప్రేమ కుమారి నలుగురు ఉన్నారు. నేను వేసే ప్రశ్నకు జవాబు తెలుసు అని చెప్పి మొదటిగా బజర్ నొక్కి వెంటనే జవాబు ఇచ్చేటటువంటి వారు ఆ జవాబు కరెక్ట్ అయినట్లయితే నెక్స్ట్ పార్టిసిపెంట్గా వేదిక మీదకు రాబోతున్నారు. నా ప్రశ్న, కొలస్సీలకు రాసిన పత్రికకు ముందు ఉండే పత్రిక ఏమిటి? కొలస్సీలకు రాసిన పత్రికకు ముందు ఉన్నటువంటి పత్రిక ఏమిటి? జవాబు తెలుసు అని చెప్పి మొదటిగా బజర్ నొక్కినటువంటి వారు ఎవరో మనం చూద్దాం ఆన్ the screen. కొలస్సీలకు రాసిన పత్రిక కంటే ముందుగా ఉన్న పత్రిక ఏమిటో నాకు తెలుసు అని చెప్పి మొదటిగా బజర్ నొక్కినటువంటి వ్యక్తి కిరణ్.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక is the right answer. Bible జ్ఞాని ఎవరనే కార్యక్రమంలో నెక్స్ట్ పార్టిసిపెంట్ గా మన మధ్యకు మిస్టర్ కిరణ్ రాబోతున్నాడు. ప్రేమతో కిరణ్ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. బైబిల్ జ్ఞాని ఎవరు అనే కార్యక్రమంలో నెక్స్ట్ పార్టిసిపెంట్ గా మన మధ్యకు మిస్టర్ కిరణ్ వచ్చి కూర్చున్నారు. కిరణ్, బైబిల్ జ్ఞాని ఎవరనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మీ ఎదుట 3 రౌండ్స్ ఉంటాయి. ఒక్కొక్క రౌండ్లో 5 ప్రశ్నలు ఉంటాయి. ఒకవేళ ఏదైనా ప్రశ్న జవాబు తెలియకపోతే హెల్ప్ లైన్ తీసుకోవచ్చు. ఒకటేమో బ్రదర్స్ నుంచి కానీ సిస్టర్స్ నుంచి సహాయం తీసుకోవచ్చు. ఒకటేమో ఓపెన్ బైబిల్, జవాబు తెలియకపోతే మీ బైబిల్ని తెరిచి జవాబు చూడొచ్చు. ఒకటేమో 4 ఆప్షన్స్లో 2 ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా 2 ఆప్షన్స్లో జవాబు ఉండాలి. ఈ 3 హెల్ప్ లైన్స్ మీ ముందున్నాయి. ఈ 3 హెల్ప్ లైన్స్ కూడా మొదటి 2 రౌండ్లో మాత్రమే పనిచేస్తాయి. ఫైనల్ రౌండ్లో ఈ హెల్ప్ లైన్స్ పనిచేయవు. Are you ready mister Kiran?
Yes, right.
First question on the screen.
Bible Gnani Evaru?
ఏది గొప్ప లాభము? ఏ దాన ధర్మములు, బి దైవభక్తి, సి వ్యాపారము, డి ఉద్యోగము.
ఆన్సర్ బి దైవభక్తి.
ఆన్సర్ బి దైవభక్తి.
దైవభక్తి.
వ్యాపారం లాభం కాదా?
According to Bible 1 Timothy 6 chapter 6 verse, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై.
అంటే ఉద్యోగం కన్నా, వ్యాపారం కన్నా, దాన ధర్మాల కన్నా, వీటన్నిటికంటే సంతుష్టి సహితమైన అనగా తృప్తి కలిగిన దైవ భక్తి గొప్ప లాభం అంటారు. అవునా? ఏది గొప్ప లాభము మరి మీరేమంటారు? చాలామందికి ఉద్యోగం లాభం అండి, వ్యాపారం లాభం అండి, రకరకాల లాభాల గురించి మాట్లాడుతూ ఉంటారు. కానీ కిరణ్ అంటున్నాడు బైబిల్ ప్రకారము ఉద్యోగం కన్నా, వ్యాపారం కన్నా, దాన ధర్మాల కన్నా తృప్తి కలిగిన దైవభక్తి గొప్ప లాభము. ఇంతకీ ఈ లాభాలు మీకు వస్తున్నాయా? చాలామందికి వ్యాపారంలో లాభం వస్తుంది, కానీ కుటుంబంలోనే తృప్తి లేనటువంటి జీవితాలు, కుటుంబంలోనే నెమ్మది లేనటువంటి జీవితాలు. ఇంట్లో వస్తువులు ఉన్నాయి, ఇంటి బయట వాహనాలు ఉన్నాయి, భవనాలు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, కానీ ఇంటికి వస్తే సంతోషించే వాతావరణం లేదు, సమాధానకరమైన పరిస్థితి లేదు. దీనంతటికీ కారణం ఏమిటో ఈ జవాబులో ఉంది. ఈ లోకంలో అన్నిటికంటే గొప్ప లాభం ఏమిటో తెలుసా? కలిగి ఉన్న దాంట్లో తృప్తి కలిగిన జీవితం. ఆ జీవితం కేవలం దైవ భక్తి వల్లే వస్తుంది. అనగా దేవుని పట్ల నీవు కలిగి ఉన్న భక్తి వల్లే వస్తుంది. ఈ దేవుని పట్ల ఉన్న భక్తి మన జీవితంలో లేకపోయినట్లయితే వ్యాపారం ఉన్నా, ఉద్యోగం ఉన్నా, దాన ధర్మాలు చేసినా, నువ్వు ఏం కలిగి ఉన్నా సరే అది లాభం లేదు, ఉపయోగము కాదు. కిరణ్, నీవిచ్చిన జవాబు కరెక్ట్. దైవభక్తి is the right answer. రెండవ ప్రశ్న కొరకు సిద్ధంగా ఉన్నారా? స్క్రీన్లో రెండవ ప్రశ్న చూద్దాం. Second question.
Bible Gnani Evaru?
యేసయ్య ఎవరో నాకు తెలియదు అని బొంకినది ఎవరు? ఏ అంద్రయ్య, బి పేతురు, సి యోహాను, డి యూదా. Time starts now. జాగ్రత్తగా జవాబు ఇవ్వాలి.
ఆన్సర్ బి పేతురు.
యేసయ్య ఎవరో నాకు తెలియదు అని బొంకినది పేతురు. కిరణ్, కరెక్టా? యూదా కదా?
బైబిల్లో ముమ్మారు నాకు ఎవరో తెలియదని పేతురు అంటాడు.
యేసు ఎవరో తెలియదని ముమ్మారు
నేను ఎరగనని అంటాడు పేతురు.
పేతురు అంటాడు.
ముమ్మారు
ముమ్మారు అంటాడు కాబట్టి పేతురే అంటావు. యేసయ్య ఎవరో నాకు తెలియదు అని బొంకినది ఎవరు అనే ప్రశ్నకు బి పేతురు is the right answer.
కొన్ని గంటల ముందు ఇదే పేతురు ఏమన్నాడో తెలుసా? యేసయ్య నీకోసం నా ప్రాణాన్ని ఇచ్చేస్తా అని చెప్పిన వ్యక్తి కొంత సమయం అయిన తర్వాత అదే యేసయ్యను గూర్చి ఆయన ఎవరో నాకు తెలియదు అన్నాడు. ఎందుకని? కారణం ఏమిటి? దయచేసి గమనించండి. ఈ విషయంలో కేవలం పేతుర్ని నిందించే ప్రయత్నం చేయటం కంటే బైబిల్లో ఉన్న సత్యాన్ని గ్రహిద్దాం. అదేమిటో చెప్పమంటారా? హృదయము అన్నిటికంటే మోసకరమైంది. ఈ మోసకరమైన హృదయం ఉంది చూశారు, అది ప్రొద్దుట ఒకలా మాట్లాడుతుంది, మధ్యాహ్నం ఒకలా మాట్లాడుతుంది, సాయంత్రం ఒకలా మాట్లాడుతుంది, ఆదివారం ఒకలా మాట్లాడుతుంది, సోమవారం ఒకలా మాట్లాడుతుంది, క్రిస్మస్ వస్తే ఒకలా మాట్లాడుతుంది, గుడ్ ఫ్రైడే వస్తే ఒకలా మాట్లాడుతుంది. ఈ హృదయము మోసకరమైనది. ఈ మోసకరమైన హృదయాన్ని కలిగిన వ్యక్తి ఎప్పుడు ఏ విధంగా మాట్లాడతాడో, ఆ మోసకరమైన హృదయము ఒక వ్యక్తిని ఏ విధంగా ప్రవర్తింప చేస్తుందో, ఏ విధంగా మనిషిని మార్చేస్తుందో చెప్పడానికి వీల్లేదు. కాబట్టి అది హృదయం మోసకరమైనది. కొంత సమయం క్రితం యేసయ్యను చూసి నీకోసం ప్రాణమే ఇచ్చేస్తానని చెప్పన్నాడే, అపోస్తులలో ప్రథముడే, శిష్యులలో పెద్దవాడే. కానీ అదే పేతురు యేసు ఎవరో నాకు తెలియదు అని బొంకేశాడండి. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు యేసు ఎవరో నాకు తెలియదు. కారణము చంపేస్తారేమో, కారణము మా గురువు గారిని చంపడానికి తీసుకెళ్ళిపోయారు, ఇక నెక్స్ట్ ర్యాంక్ నాదేగా, నెక్స్ట్ నేనేగా, భయపడిపోయాడు, ప్రాణానికి భయపడిపోయాడు. ఈరోజు చాలామంది యేసయ్యను ఒప్పుకోవడానికి, యేసయ్యను దేవునికి అంగీకరించడానికి, అంగీకరించినప్పటికీ కూడా నేను క్రీస్తు నమ్ముతున్నానని ధైర్యంగా చెప్పడానికి చాలామంది భయపడుతున్నారు. కారణము భయము, ఏమంటారో ఏమనుకుంటారో అనే భయము. మా వాళ్ళు ఏమనుకుంటారో, మా కులం వాళ్ళు ఏమనుకుంటారో, మా కుటుంబ సభ్యులు ఏమనుకుంటారో, మా స్నేహితులు బంధువులు ఏమనుకుంటారో. యేసుని నమ్మడం, యేసును విశ్వసించటం తప్పంటారా? నేరం అంటారా? ఘోరం అంటారా? దయచేసి వినండి. త్రాగుబోతూ నిర్భయంగా త్రాగుతున్నాడు మన దేశంలో, తిరుగుబోతూ నిర్భయంగా తిరుగుతున్నాడు భార్యను బిడ్డలను విడిచిపెట్టి. కానీ ఒక వ్యక్తి సత్యమును గ్రహించి తన జీవితంలో చేసిన పాపములను క్షమించి ఒక నూతన వ్యక్తిగా మార్చి పరలోకానికి చేర్చే దేవుడు ఉన్నాడు అని గ్రహించి ఆ దేవుణ్ణి అంగీకరిస్తే అదేదో నేరంగా, ఘోరమైన తప్పిదంగా భావించేటటువంటి సమాజము ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒక్కసారి ఆలోచన. త్రాగుబోతులు, తిరుగుబోతులు నిర్భయంగా రోడ్ల మీద తిరుగుతున్న ఈ సమాజంలో జీవము కలిగిన దేవుణ్ణి విశ్వసించటానికి భయపడుతున్నామే.
ఆ క్రీస్తును ధైర్యంగా సాక్షార్థమై తెలియచేయలేకపోతున్నామే. దయచేసి వినండి, ఎవరైతే క్రీస్తును ఒప్పుకోవడానికి భయపడుతున్నారో, సిగ్గుపడుతున్నారో వారి గురించి బైబిల్ ఏమని తెలుసా? మనుషుల ఎదుట ఎవరైతే నన్ను ఒప్పుకోవడానికి సిగ్గుపడతారో వారిని బట్టి దేవదూతల ఎదుట నేను కూడా వారిని ఒప్పుకోవడానికి నేను కూడా సిగ్గుపడతాను. జాగ్రత్త సుమా, ఈ లోకం శాశ్వతమైనది కాదు. ఎంతలో కనిపించి అంతలో మాయమైపోయే నీటి బుడగ వంటిది మన జీవితం. కొంచెం కాలం జీవించే ఈ జీవితంలోనే క్రీస్తును ఒప్పుకోవడానికి భయపడినట్లయితే మరి శాశ్వత కాలము పరలోకంలో జీవించాలని ఆశపడుతున్న నీలాంటి వాడిని దేవుడు ఒప్పుకోవడానికి ఎంత ఇబ్బంది పడతాడో ఒకసారి ఆలోచన. ఆ రోజు పేతురు తన తప్పును ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు, కనికరం పొందుకున్నాడు. ఆ తరువాత పరిశుద్ధాత్మ శక్తితో అదే ప్రజల మధ్య నిలబడ్డాడు. యేసే లోకరక్షకుడు అని ఎలుగెత్తి చాటించాడు, ధైర్యంగా సాక్షిగా నిలబడ్డాడు. అలాగే మీరు కూడా ప్రభువు కొరకు సాక్షిగా నిలబడమని, కలిగిన విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోమని, క్రీస్తును కలిగిన మీరు క్రీస్తు వలె జీవించి తోటి సమాజాన్ని మంచి మార్పును తీసుకురావడానికి ప్రజలకు ఉపయోగకరంగా మీరు జీవించే ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతున్నాను. కిరణ్, యేసయ్య ఎవరో నాకు తెలియదు అని బొంకినది ఎవరు అనే ప్రశ్నకు జవాబు బి పేతురు is the right answer. Correct answer ఇచ్చారు. మరి థర్డ్ క్వశ్చన్కి వెళ్దాం, సిద్ధంగా ఉన్నారా? థర్డ్ క్వశ్చన్ ఏమిటో స్క్రీన్లో మనం చూద్దాం. థర్డ్ క్వశ్చన్,
Bible Gnani Evaru?
లూకా వృత్తి ఏమిటి? ఏ వైద్యుడు, బి కుమ్మరి, సి కాపరి, డి సుంకరి.
ఆన్సర్ ఏ వైద్యుడు.
ఆన్సర్ ఏ వైద్యుడు. కరెక్టా? అని బైబిల్లో ఉందా కిరణ్? బైబిల్లో లూకా వైద్యుడు అని చెప్పి ఉందా?
పత్రికల్లో చదివినాను సార్. పత్రిక చదివినాను.
పత్రికల్లో చదివారు. ఏ పత్రికల్లో చదివారు?
పౌలు రాసిన పత్రికలు.
పౌలు రాసిన పత్రికల్లో. పౌలు రాసిన పత్రికల్లో లూకా వైద్యుడు అని చెప్పి మెన్షన్ చేశాడా? చేసినట్టుగా మీకు జ్ఞాపకం ఉంది. అంటే వైద్యుడైన లూకా అనుంది.
లూకా.
అంటే దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత, సేవ చేయడం ప్రారంభించిన తరువాత కూడా వైద్యాన్ని కొనసాగించాడా? లేదా స్వస్థపరచు యెహోవా ఉన్నాడు కాబట్టి ఇక వైద్యంతో మాకెందుకు పని అని చెప్పేసి ఆ వైద్యాన్ని పక్కన పెట్టేసి స్వస్థత ప్రార్థనలు చేసుకుంటూ కూర్చున్నాడు. ఏమంటారు మీరు? లూకా వృత్తి ఏమిటనే ప్రశ్నకు జవాబు వైద్యుడు is the right answer. Yes, లూకా వృత్తిరీత్యా వైద్యుడు. దయచేసి గమనించాలి, ఈరోజు నేనేం చేస్తున్నానో దానిని బట్టే నన్ను పిలుస్తారు.
నేను వృత్తిరీత్యా లాయర్నైనట్లయితే ఆయన లాయర్ అండి అని పిలుస్తారు, డాక్టర్ని అయితే డాక్టర్ అండి అని పిలుస్తారు. ఒకవేళ ఎమ్మెల్యే అయినట్లయితే ఎమ్మెల్యే అని పిలుస్తారు, సేవ చేస్తున్నట్లయితే సేవకుడు అని పిలుస్తారు, సంఘానికి కాపరి అయినట్లయితే పాస్టర్ అని పిలుస్తారు. సంఘానికి కాపరిగా ఉండడం మానేసిన తర్వాత, రిటైర్డ్ అయిపోయిన తర్వాత విశ్రాంతి తీసుకుంటున్నా, లేదా ఎమ్మెల్యేగా ఆ టర్మ్ అయిపోయినా, లేదుగా ఇక లా ప్రాక్టీస్ చేయకుండా తాను ఇక లా ప్రాక్టీస్ మానేసిన, అలా మానేసిన తర్వాత ఒకప్పటి లాయర్ అయినా అని అంటారు తప్ప, ఒకప్పటి పాస్టర్ అయినా అని అంటారు తప్ప, ఒకప్పటి ఎమ్మెల్యే అని చెప్పి అనరు. దయచేసి గమనించండి. ఎందుకు ఇంత వివరంగా చెప్తున్నానంటే, వైద్యుడైన లూకా అని ఎందుకు రాయబడిందంటే అతడు వైద్యమును కొనసాగిస్తున్నాడు. విచారకరమైనటువంటి విషయం ఏమిటంటే, చాలామంది వాక్యాన్ని బోధించేటటువంటి వారిలోనే కొంతమంది వైద్యాన్ని వ్యతిరేకిస్తున్నారు. మనం మందులు వాడాల్సిన అవసరం లేదు, వైద్యులను సంప్రదించవలసిన అవసరం లేదు అని చెప్పి బోధిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? వారి బోధలకు ఆధారం ఏమిటో నాకు తెలియదు. కానీ నిరీక్షణ టీవీలో ఈ వాక్యాన్ని వింటున్నటువంటి సహోదరి సహోదరులు, వైద్యమే తప్పైనట్లయితే యేసుక్రీస్తు ఎందుకు ఈ మాట అన్నాడు? రోగులకే వైద్యుడు కావాలి కానీ రోగం లేని వాడికి వైద్యుడు అవసరం లేదు అని యేసయ్య అన్నాడు. అంటే రోగునికి వైద్యుడు కావాలి. లూకా వైద్యమును కొనసాగించాడు కాబట్టి వైద్యుడిగా పిలువబడ్డాడు. దయచేసి వైద్యాన్ని వ్యతిరేకించకండి. వైద్యము మనిషికి దేవుడిచ్చిన ఒక చక్కని వరము. లేదు లేదు, మన దేవుడు స్వస్థపరచువాడు కాబట్టి ఆయనే స్వస్థపరుస్తాడు కాబట్టి వైద్యాన్ని జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. సరే, ఒక మాట, మనల్ని కాపాడువాడు ఎవరు? యెహోవా. మనల్ని కాపాడు యెహోవా కునుకడు, నిద్రపోడు. ఆయన మనల్ని కాపాడుతాడు, అందులో సందేహం లేదు. మీకు కారు ఉందా? రాత్రులు మీరు కారులో ప్రయాణం చేస్తారా? మీ ప్రయాణం కాపాడేది ఎవరు? ప్రయాణంలో మిమ్మల్ని కాపాడేది ఎవరు? మిమ్మల్ని సంరక్షించేది ఎవరు? దేవుడేగా. కాబట్టి మీరు లైట్లు వేసుకోకుండా వెళ్ళండి, లైట్లు వేయకండి. రాత్రి జామున రాత్రి ప్రయాణం చేస్తున్నప్పుడు లైట్లు వేయకండి. ఎందుకని? నన్ను కాపాడు యెహోవా కునుకడు, నిద్రపోడు. ఆయనే నాకు తోడుగా ఉంటాడు, ఆయనే నాకు రక్షణ, ఆయనే నా శృంగము, ఆయనే నా కోట, ఆయనే నా కొండ. నాకు ఎటువంటి అపాయము కీడు సమీపముగా రానే రాదు. కాబట్టి నేను లైట్లు ఎందుకు వేసుకోవాలి? లైట్లు వేసుకోకుండానే రోడ్డు మీదకి వెళ్ళండి, లైట్లు వేయకుండానే చీకట్లో ప్రయాణం చేయండి.
ఆ తర్వాత ప్రేయర్ టవర్కి ఫోన్ చేయండి. ఏమని? యాక్సిడెంట్ అయ్యింది, ప్రమాదం జరిగింది, దయచేసి వినండి. స్వస్థపరచు యెహోవా, ఆయన స్వస్థపరచు దేవుడు, అందులో సందేహం లేదు. అలాగే వైద్యము కూడా దేవుడిచ్చిన ఒక వరమే. ఈరోజు మనం కలిగి ఉన్న చాలా చాలా మెడిసిన్స్ ఎవరు కనుగొన్నారో తెలుసా? దేవుడిని నమ్ముకున్న, దేవుని చేతిలో బలంగా వాడబడిన, దేవుడి మీదే ఆధారపడినటువంటి గొప్ప గొప్ప వాళ్లే ఈరోజు మనం కలిగి ఉన్న అనేక ప్రథమమైనటువంటి మెడిసిన్స్ వాళ్ళే కనుగొన్నారు. దేవుడు వారికి జ్ఞానాన్ని ఇచ్చాడు. వైద్యాన్ని వ్యతిరేకించలేదు. సరే, ఒక మాట మిమ్మల్ని అడగాలని ఆశపడుతున్నాను, జవాబు చెప్పే ప్రయత్నం చేయండి. హిజ్కియా రోగి అయి ఉన్నప్పుడు యెషయా ప్రవక్త వచ్చి ఏమన్నాడు చెప్తారా ఒకసారి? ఏమన్నాడు? నువ్వు బ్రతకవు, నువ్వు చనిపోతావు అన్నాడు లేదా?
నీళ్ళు చక్కపెట్టి మరణ.
అన్నాడు. అప్పుడు హిజ్కియా ఏం చేశాడు? వెంటనే దేవుని వైపు తిరిగి ప్రార్థన చేశాడు. నాయనా నన్ను జ్ఞాపకం చేసుకో అని ప్రార్థన చేశాడు. యెషయా అనే ప్రవక్త ఇంకా బయటికి వెళ్ళక మునిపే దేవుని వాక్కు యెషయా దగ్గరకు వచ్చేసింది. ఏమని? హిజ్కియా వెళ్ళి చెప్పు, వాస్తవంగా అతను చనిపోవాల్సిందే కానీ అతని ఆయుష్ నేను పొడిగిస్తున్నాను అని చెప్పు అని చెప్పి యెషయాను దేవుడు తిరిగి మరలా పంపించాడు. హిజ్కియా దగ్గరకు వచ్చినటువంటి యెషయా, ఇదిగో దేవుడు నీ ఆయుష్ను పొడిగిస్తున్నాడు, నీకున్న రోగాన్ని నీకున్న పుండును ఆయన స్వస్థపరచబోతున్నాడు అని చెప్పాడా లేదా? చెప్పాడు. హిజ్కియా స్వస్థపరచబడ్డాడా లేదా? స్వస్థపరచబడ్డాడు. అలా స్వస్థపరచబడ్డాడు కరెక్టే, కానీ స్వస్థపరచబడ్డానికి యెషయా చెప్పడానికి మధ్య ఇంకేమైనా జరిగిందా? ఏంటో చెప్పగలరా? అంజూరపు ఆకును ముద్దగా చేసి తనకి ఎక్కడ పుండుందో ఆ పుండు, ఎందుకు ఇదంతా చేయాలి? స్వస్థపరచున్నది దేవుడే కనుక, స్వస్థపరుస్తానని దేవుడే చెప్పాడు కనుక ఇంకా అంజూరపు ఆకులు, ఈ అంజూరపు ముద్ద తీసుకొచ్చి గాయం మీద వేయటం అవసరమా? దయచేసి బైబుల్ని జాగ్రత్తగా చదువు. రోగులకే వైద్యుడు అని ప్రభువే సెలవిచ్చాడు, వైద్యాన్ని వ్యతిరేకించలేదు. వైద్యుడైనటువంటి లూకా అని బైబిల్లో ఉంది, అనగా అతడు వైద్యాన్ని ప్రాక్టీస్ చేశాడు. దేవుడే అద్భుతమైన స్వస్థత కార్యాన్ని జరిగించినప్పటికీ కూడా అంజూరపు ఆకులు తీసుకొచ్చి ముద్దను గాయం మీద పెట్టిన తరువాతే అతడు స్వస్థతను పొందుకున్నాడు. మన ప్రయత్నం మనం చేయాలి, మనం చేయాల్సింది మనం చేయాలి.
చీకట్లో ప్రయాణం చేస్తూ లైట్లు ఆఫ్ చేస్తాను, దేవుడే నన్ను కాపాడుతానంటే అది సరైన విధానం కాదు. స్వస్థపరచు యెహోవా ఉన్నాడు కాబట్టి నేనే మందు వాడను అని చెప్పడం అందరి విషయంలో అది సరికాదు. కొందరికి దేవుడు ఆ కృపనివ్వచ్చు. కొందరి విషయంలో దేవుడు అప్పటి వరకు మందులు వాడి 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 అయినా రోగం తగ్గకపోతే ఇక దేవుడి మీద ఆధారపడి ఈ మందులు వద్దు అని చెప్పి ఆ మందులను విసర్జించిన తర్వాత దేవుడు స్వస్థపరిచినటువంటి సందర్భాలు ఉన్నాయి. దీనిని ఒక డాక్టరీన్గా, దీనిని ఒక బోధగా మాత్రం బోధించడానికి వీల్లేదు. కొంతమంది జీవితంలో అద్భుతంగా దేవుడు మందులు లేకుండా స్వస్థపరిచిన సందర్భాలు ఉన్నాయి. అలాగే అనేక మంది జీవితంలో వైద్యం ద్వారా, ఆపరేషన్ ద్వారా కూడా దేవుడు ఆరోగ్యాన్ని అనుగ్రహించిన సందర్భాలు చాలా ఉన్నాయి. వాక్యాన్ని మనం వాక్యంగా చదువుదాం. ప్రజలను మనం వాక్యానుసారమైనటువంటి బోధ ద్వారా పోషించే ప్రయత్నం చేద్దాం. తత్ఫలితంగా వారు సత్యమును గ్రహించి స్వతంత్రులుగా జీవించేటటువంటి అవకాశాన్ని కల్పిద్దాం. లూకా వృత్తి ఏమిటి? వైద్యుడు. వైద్యం చేశాడు, వైద్యం చేస్తూనే ఉన్నాడు కాబట్టి వైద్యుడుగానే పిలువబడ్డాడు. ఇదే లూకా ద్వారా, ఇదే వైద్యుని ద్వారా దేవుడు లూకా సువార్తను రాయింపచేశాడు. లూకా, నువ్వు ఇంకా వైద్యం చేస్తున్నావు, అది నా చిత్తము కాదు, వైద్యమును విడిచిపెడితే నేను లూకా సువార్త రాయడానికి ఉపయోగించుకుంటాను దేవుడు చెప్పలా. ఎందుకని? వైద్యమును దేవుడు వ్యతిరేకించలేదు. వైద్యుడైనటువంటి లూకానే దేవుడు ఉపయోగించుకుని లూకా సువార్త రాయించాడు. ఈ సత్యాన్ని గ్రహిద్దాము. వాక్యానుసారంగా బోధిస్తూ వాక్యానుసారంగా జీవిస్తే ఎంత బాగుంటుంది. అట్టి కృప సేవ చేసే ప్రతి సేవకునికి దేవుడు అనుగ్రహించునుగాక. నాలుగవ ప్రశ్న ఏమిటో కిరణ్ స్క్రీన్లో మనం చూద్దాం. Fourth question on the screen.
Bible Gnani Evaru?
ఐగుప్తు రాజుకు కల వచ్చినప్పుడు ఎవరికి కబురు చేశాను? ఆప్షన్ ఏ దానియేలు, బి యోసేపు, సి పోతేఫరు, డి యాకోబు. జాగ్రత్తగా ఆలోచించి జవాబు చెప్పే ప్రయత్నించి, కొంచెం కన్ఫ్యూజన్ ఉంది.
బి యోసేపు.
బి యోసేపు. కిరణ్, ఒకసారి నువ్వు సెలెక్ట్ చేసేసిన తర్వాత ఇక మరలా ఛాన్స్ ఉండదు మార్పు చేయడానికి. నువ్వు బి అని చెప్పేసావు ఆల్రెడీ, యోసేపు అని చెప్పడం జరిగింది. సో మార్పు చేసే అవకాశం లేనే లేదు. ఐగుప్తు రాజుకు కల వచ్చినప్పుడు ఎవరికి కబురు చేసెను అనే ప్రశ్నకు బి యోసేపు అని చెప్పేశాడు. కిరణ్, నువ్వు చెప్పిన జవాబు ఇక మార్చే అవకాశం లేదు. నువ్వు ప్రశ్న జాగ్రత్తగా చదివే జవాబు ఇచ్చావా? ప్రశ్న జాగ్రత్తగా చదివావా? అక్కడ ఒక రాజు పేరు లేదు, గమనించావా? దేశము పేరే ఉంది.
ఐగుప్తు.
ఆ దేశాన్ని చాలామంది పరిపాలించారు, చాలా సమయాల్లో పరిపాలించారు. ఇది గమనించి జవాబిచ్చావా? నువ్వు జవాబు ఇచ్చినప్పుడు ఆ విషయాన్ని గమనించలేదు అనే విషయం నాకు తెలుసు. కాబట్టి నువ్వు అంత త్వరగా అఫ్కోర్స్ ఆలోచించినప్పటికీ కూడా ఏ జవాబు అయితే నువ్వు ఇవ్వకూడదో, ఏ జవాబు అయితే వేసిన ప్రశ్నకు సరితూగుతుందో, ఇప్పుడు ఇంతగా ఆలోచించడం వల్ల ఉపయోగం ఏముంది? ఆలోచించేదో కొంచెం ముందుగానే ఆలోచించవచ్చు కదా. ఇంకా టైం ఉన్నప్పుడు కొంచెం టైం తీసుకునే జవాబు చక్కగా ఇచ్చే ప్రయత్నం చేయొచ్చు కదా. నువ్వు ఇంకా ఫస్ట్ రౌండ్లోనే ఉన్నావు. ఇది ఫోర్త్ క్వశ్చన్. ఇంకా హెల్ప్ లైన్స్ 3 ఉన్నాయి, అవి తర్వాత ఉపయోగించుకునే అవకాశము లేదు. ఒకవేళ డౌట్ ఉన్నట్లయితే హెల్ప్ లైన్ తీసుకోవచ్చు. ఇన్ని అవకాశాలు ఉన్నప్పటికీ కూడా టైం ఉంది, హెల్ప్ లైన్ ఉంది, ప్రశ్నలో ఎంతో కొంత కన్ఫ్యూజన్ ఉంది. ఇన్ని పెట్టుకొని నువ్వు బి యోసేపు అని చెప్పేశావు. నిరీక్షణ టీవీలో బైబుల్ జ్ఞాని ఎవరని ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ఆత్మీయులు, ఐగుప్తు రాజుకు కల వచ్చినప్పుడు ఎవరికి కబురు చేసెను అనే ఈ ప్రశ్నకు జవాబు బి యోసేపు అని చెప్పి కిరణ్ చెప్పడం జరిగింది. అది ఎంతవరకు కరెక్టో కాదో ఈరోజు చెప్పటం వీలు పడదు. కారణం ఏమిటంటే టైం అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఎపిసోడ్లో జవాబు ఏమిటో మనం చూడబోతున్నాం. తాను ఇచ్చిన జవాబు కరెక్ట్ అయితే ఫిఫ్త్ క్వశ్చన్ని ఎదుర్కోబోతున్నాడు. కరెక్ట్ కాకపోయినట్లయితే ఇక ముందుకు కొనసాగే అవకాశం ఉండదు. నిరీక్షణ టీవీలో బైబుల్ జ్ఞాని ఎవరని కార్యక్రమాన్ని కుటుంబ సమేతంగా వీక్షిస్తున్నందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాను. అదే సమయంలో నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. ఒకవేళ ఈ ఛానల్ మీకు రాకపోయినట్లయితే మీ కేబుల్ ఆపరేటర్స్ అడగండి, ఫ్రెండ్స్కి తెలియచేయండి.
మీ బంధువులు కూడా ఈ కార్యక్రమాన్ని చూసే విధంగా ప్రోత్సహించండి. మీరు లేక మీ బిడ్డలు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకునేంత వరకు షలోమ్, సెలవు.
Bible Gnani Evaru?